హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మరి రెయిన్బో కూడా గుడ్ మార్నింగ్ చెప్తుంది చూడండి అందరికీ. హాయ్, గుడ్ మార్నింగ్ చెప్పు ట్యాంగో. ట్యాంగో కూడా గుడ్ మార్నింగ్ చెప్తే రెయిన్బో రెయిన్బో అని వస్తుంది. నాకు పాతదానికి గుర్తు వచ్చేస్తుంది, ఎందుకో తెలీదు. పోయినసారి ఇట్లాంటప్పటికే మేము ఇండియా నుంచి వచ్చేలాగా రెయిన్బో వెళ్ళిపోయింది. అందుకోసం మరి దీన్ని కూడా తెచ్చినాము. ఇది ట్యాంగో. ఇది నిన్నంతా మాట్లాడిచ్చింది. నిన్నే నేను మాట్లాడిచ్చింది నిన్నంతా. ఈరోజు ఇంక ఊరికే ఏమి ఏం చెప్పు, ఏం కావాలా? నిన్నంతా బాగా మాట్లాడిచ్చింది. ఈరోజు బాగా దగ్గరికి వచ్చేసింది. ఇంకా ఈరోజు ఈ మసూర్ దాల్తో gongura pappu వేసుకున్నాము. మసూర్ దాల్ తొందరగా ఉడికిపోతుంది కదా, అందుకోసమే కొద్దిగా వేయించుకొని పప్పు చేసుకున్నామంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మసూర్ దాల్తో నేను gongura pappu ఎలా తయారు చేస్తానో చూసేద్దాం రండి. మరి ఈ మసూర్ దాల్ని కొంచెం బాగా వేయించుకొని ఒకసారి కడిగి, చల్లారిన తర్వాత కడిగి నీళ్ళు వేసుకేసుకున్నామంటే సరిపోతుంది. దీనికి ఎక్కువ నీళ్ళు అవసరం లేదు, ఒకటికి ఒకటిన్నర అట్లయితే సరిపోతుంది. గోంగూర కాబట్టి మామూలుగా రెండు వేసుకున్నా కూడా ఏం కాదు, కానీ ఒకటిన్నరే సరిపోతుంది నీళ్ళు. గోంగూరను కూడా శుభ్రంగా కడిగినాను. ఎందుకోసం అంటే ఇండియా నుంచి వచ్చింది కదా, కొంచెము నలిగినట్లు అయిపోయింది గోంగూర, అందుకోసం కొంచెం కలర్ కనిపిస్తుంది. కానీ బాగా కడిగినాను దీన్ని కూడా 2 సార్లు బాగా కడుక్కోవాలి. మనకు ఈ వర్షాకాలంలో గోంగూర కానీ ఏ ఆకుకూరనైనా కూడా ఒకటికి 2 సార్లు కడుగుతేనే బాగుండేది. ఇప్పుడు పసుపు కూడా వేసేద్దాం. ఇంకా కొంచెం పసుపు, కొత్తిమీర కూడా బాగా శుభ్రంగా కడుక్కోవాలా. దాంతోపాటు పచ్చిమిర్చిని కూడా బాగా కడగల్లా, మందులు ఎక్కువ వేస్తారు లేకపోతేనా. తగినన్ని వేసుకోండి. ఇవి సప్పగా ఉన్నాయి చాలా, అందుకోసమని ఒక 2 ఎక్కువ వేసినాను. దాంతోపాటు ఈ టమోటా పండు కూడా, బెంగళూరు గోంగూర అయితే మరీ పుల్లగా ఉంటుంది, అందుకోసమని ఈ టమోటా పండ్లు వాళ్ళకి అక్కడ స్వీట్ ఉంటాయి, బెంగళూరు టమోటా స్వీట్ ఉంటుంది కదా, ఆ టమోటా వేసినామంటే పులుపు అనేది కొంచెం తగ్గుతుంది, బాగుంటుంది. ఇవి కూడా కువైట్ టమోటాలు పులుపు ఉండవు అంతగా, అందుకోసం అని చెప్పేసి నేను ఒక అర్ధం వేస్తాను, అర్ధం కంటే ఎక్కువ. మరి ఇది చాలా లావు కూడా ఉంటాయి, అందుకోసం ఎక్కువ ఉన్నాయి. మన ఇండియా టమోటాలు అయితేనా ఒకటి కానీ రెండు కానీ వేసుకోవచ్చు, ఏం కాదు, బాగుంటుంది. ఎల్లిపాయలు కూడా ఇట్లా కావాలంటేనా కొద్దిమంది ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర కూడా దంచేస్తారు, అది కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఏమంటే మనకు కారము కొంచెము తినే వాళ్ళకైతేనా అట్లా చేసుకున్నా బాగుంటుంది. లేదు కారం తినలేము అన్న వాళ్ళకి ఇట్లా చేసుకున్నామంటేనే మనం కావాలంటే పచ్చిమిర్చి పక్కకు తీసి పెట్టుకొని మన టేస్ట్ తగ్గట్లుగా పచ్చిమిర్చి చేసుకుంటే సరిపోతుంది ఉడికిన తర్వాత. అందుకోసమనే ఇట్లా వేస్తాను నేను ఎక్కువ శాతము. టమోటా పండు కూడా కొంచెం తీసినాను అంతే, ఫుల్ వేస్తున్నాను. టమోటా పండును కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసేద్దాం. ఇంకా అన్నీ వేసి విజిల్స్ కూడా ఎక్కువ అవసరం లేదు దీనికి. 2 లేకుంటే 3 విజిల్స్ వచ్చినాయంటే చాలు. మనం వేయించుకున్నాం కాబట్టి ఆ విజిల్స్, లేకుంటే మసూర్ దాల్ పప్పు ఊరికి ఇట్లా అంటే ఉడికిపోతుంది. ఇప్పుడు ఇంకా మూత పెట్టేసి ఇంకా ఒక 2 విజిల్స్ వచ్చినాక చూద్దాం. ఈ మసూర్ దాల్ కూడా వేయించుకుని నూనెలో వేయించుకున్నాం కదా, కాబట్టి పొంగు కూడా రాదు ఇది. చూద్దాము, విజిల్ కూడా అయిపోయింది. విజిల్ అయిపోయింది. ఇంకా పప్పు ఇట్లా ఉడికింది చూడండి, ఎంత బాగా ఉడికింది కదా. మనకి వాటర్ కూడా ఎక్కువ లేదు చూడండి. ఇవి మీ గిన్నె మరి మెత్తగా వద్దు అనుకునేది అట్లకుంటే పప్పుని ఫస్ట్ ఈ గోంగూర పచ్చిమిర్చి అన్నీ ఫస్ట్ రాముకోవాలి. రాముకున్న తర్వాత పప్పు వేసుకున్నారనుకో మనకి పలుకులు పలుకులుగా వస్తుంది. లేదు మెత్తగా ఉన్నా పర్వాలేదు అనుకుంటే డైరెక్ట్గా ఇట్లే రామేసుకోండి. శాతము ఈ పచ్చిమిర్చి 2 పచ్చిమిర్చి ఉంటాయి కదా, 2-3 పచ్చిమిర్చి పక్క తీసుకుంటాను. ఫస్ట్ పచ్చిమిర్చి పక్కకు తీసుకొని ఈ గోంగూర ఈ టమోటా అన్నిటిని ముందు పక్కకు తీసుకొని రాముకుంటాను. కొంచెం ఉప్పు వేసేసుకొని రాముకున్నాము. ఆల్రెడీ 2 పచ్చిమిరపకాయలు కూడా పక్కకు తీసి పెట్టినాను నేను. ఇట్లా ఇట్లా రాముకున్నామంటే మనకి ఎక్కువ అవసరం ఉండదు. ఇప్పుడు బెల్లం కూడా వేసేద్దాము. కూడా వేసుకొని రాముకున్నాము. ఇంకా చూడండి gongura pappu ఇట్లా రాముకుంటే మనకి బాగుంటుంది. ఇంకా తర్వాతకి ఇద్దాము. ఇంకా గోంగూర పప్పులోకి కొంచెం నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. నెయ్యితో తర్వాతకి ఇచ్చుకున్నాము. స్టవ్ అంటే మర్చిపోయినాను, స్టవ్ అంటించినాను, ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్తో పాటు కొంచెం నెయ్యి కూడా వేసినాను. మనం నెయ్యి వేసుకున్నాం కదా, ఎక్కువ వేడి కావాల్సిన అవసరం లేదు నెయ్యి. కొన్ని శనగబ్యాళ్ళు, కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు కొంచెం ఇట్లా కచ్చపచ్చగా దంచేసినాను. ఎల్లిపాయలు కొద్దిసేపు వేయించుకున్నాము. అన్నీ బాగా వేగినాయి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకున్నాము. దాంతోపాటు కరివేపాకు.
కొంచెం ఎండుమిర్చి కొంచెం కొంచెం కలర్ వస్తే బాగుంటుంది. అట్లే పచ్చిగానే ఉంటేనే బాగుండవు ఎండుమిర్చి. ఇంకంతా బాగా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇంకా దీన్ని తిరువాతకి వేసేద్దాము, ఇంకా పప్పులోకి వేసేద్దాము. వెల్లుల్లిపాయలు మనము ఎక్కువ వేసుకుంటే పప్పులో బాగుంటాయి. పప్పులోకి వేసేద్దాము. బాగా కలిపెట్టేద్దాము. చూసినారు కదండి gongura pappu నేను ఎలా తయారు చేశాను. మీకు గిన్నె నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను. ఓకేనండి, బాయ్.